నా పేరు సులోచన, మాది నెల్లూరు. మా ఇంట్లో మేము నలుగురు ఉంటాము. ఇద్దరు పిల్లలు, మా ఆయన, నేను. పిల్లల్ని చదివించుకోలేకపోతున్నాము. జగనన్న వచ్చిన తర్వాత అమ్మఒడి ఇవ్వడంతో మాకు స్కూల్ ఫీజు కట్టుకునే భయం లేకుండా ఆ డబ్బులతో పిల్లల్ని ధైర్యంగా స్కూలుకు పంపించుకొని చదివించుకుంటున్నాము. అలాగే నేను పొదుపులో డ్వాక్రా రుణమాఫీ తీసుకుంటున్నాను. అందులో మాకు 4 విడతలు పడ్డాయి. ఒక్కొక్క విడతకి 10,900 10,900 పడ్డాయి. ఆ డబ్బుల ద్వారా మాకు ఇంట్లో జరుపుకుంటున్నాము, జరుగుబాటు అవుతుంది. ఇంతకు ముందు ప్రభుత్వం కంటే కూడా ఈ ప్రభుత్వంలో మేము చాలా సంతోషంగా ఉన్నాము. పరిస్థితుల వల్ల, ప్రభావాల వల్ల బిడ్డల్ని చదివించుకోలేకపోతున్నాము, ఇంట్లో జరుపుకోలేకపోయాము. అలాంటి పరిస్థితులలో మాకు ఈ జగనన్న ప్రభుత్వం వల్ల చాలా లబ్ధి పొందాము. 4 విడతలు నా బిడ్డలకి ఫస్ట్ 15,000 పడ్డాయి, రెండో విడత 14,000 పడ్డాయి, మూడో విడత 13,000 పడ్డాయి. అలా ఇద్దరు బిడ్డల్ని ఆ డబ్బుల ద్వారా ఇంకొంచెం పెట్టుకొని మేము బిడ్డలిద్దరిని చదివించుకుంటున్నాము కాన్వెంట్లో. అలాగే పొదుపులో మేము 50,000 రుణమాఫీ పొందాము. 50,000 తీసుకొని ఉన్నాం మేము రుణము. అలాగా విడత విడతకి ఫస్ట్ విడత 10,900, రెండో విడత 10,900, అలాగా 4 విడతలకి 44,000 మేము లబ్ధి పొందాము. కాబట్టి కిందటి ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలో మేము చాలా సంతోషంగా ఉన్నాము. అందువలన మేము, మా అమ్మ కూడా ఉంది మాకు ఇంట్లో. మా అమ్మకి 45 సంవత్సరాల డబ్బులు వస్తున్నాయి. 3,000 రూపాయలు పింఛన్ తీసుకుంటుంది మా అమ్మ. మా అమ్మ కూడా ఏ కష్టాలు లేకుండా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా జగనన్న ప్రభుత్వంలో సంతోషంగా ఉంది. కాబట్టి మేము మళ్ళీ కూడా జగనే రావాలని కోరుకుంటున్నాము. మా ఓటు జగనన్నకే.